సెపరేట్గా వాళ్ళకి రిజర్వేషన్ కేటాయిస్తే దాన్ని ఈరోజు తొంగలో తొక్కి కొంతమంది రాజకీయ నాయకుల యొక్క ప్రలోభంతో వారు పెట్టే ఇబ్బంది ద్వారా ఇవాళ జిల్లా యంత్రాంగం ఈ చర్యలు తీసుకోవటం అనేది భారత రాజ్యాంగానికి విరుద్ధమని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాయి. చెప్పండి, ఎందుకు ఈ రకంగా జరుగుతూ ఉంది? ఒక పక్కనేమో ఎస్టీలు కేటాయించినటువంటి ఏఎంసీ చైర్మన్ పదవిని మళ్ళా జనరల్ చేస్తారా? పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండబడే మార్కెట్ యార్డులు 10 స్థానాల్లో ఎక్కడైనా ఒకటైనా ఎస్టీలు కేటాయించారా? అంటే ఎస్టీలు అంటే సులకన కదా, ఎస్టీలు అంటే అణసవేయాలని ఉద్దేశం కదా? అంటే ఎస్టీలుగా ఉన్నటువంటి వ్యక్తులు మీ పక్కన కూర్చోవడానికి అర్హులు కాదా? ఎస్టీలుగా ఉన్నటువంటి ఒక లేడీ మార్కెట్ చైర్మన్గా ఉంటే ఆమె మీ పక్కన కూర్చోవడానికి అర్హులు కాదా? అర్హులు కాదు కాబట్టి మీరు దీన్ని ఈ దుర్మార్గానికి ఒడిగట్టారు. యంత్రాంగం ద్వారా, అధికార యంత్రాంగం ద్వారా ఈరోజు జీవోని మార్పించడం ఇది చాలా బాధాకరం. ఒకసారి ఆలోచన చేయండి కూటమికి సంబంధించినటువంటి నాయకులు. లేదు మీరు డైరెక్ట్ చెప్పండి, మా పాలన భూస్వాములకు అనుకూలంగా లేదు, మా పాలన అగ్రవర్ణాలకు అనుకూలంగా లేదు, మా పాలన ఇదే విధంగా ఉంటుంది తప్ప సామాజిక కోణంలో ఉండదని మీరు చెప్పండి. మేము గతంలో ఇచ్చాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా పాలకొల్లు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఒక ఎస్టీ కేటాయించినటువంటి చరిత్ర మొట్టమొదటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కింది. కానీ ఈరోజు మీరు ఇవ్వాలి కదా. మేము ఇచ్చిన తర్వాత మీకు నచ్చిన నియోజకవర్గంలో నచ్చిన మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఏదో ఒక మార్కెట్ యార్డ్ని ఎస్టీలు కేటాయించవలసినటువంటి బాధ్యతని మీరు ఇలా పక్కదావ పట్టించి ఇలా టోటల్గా మీరు ఇలా ఎస్టీలు అణసివేస్తా ఉన్నారు. ఆ ఎస్టీలు రాజకీయంగా అణగదొక్కాలని చూస్తూ ఉన్నారు. ఎస్టీలు అంటే మీకు పనికిరాని వ్యక్తులుగా మీరు చూస్తూ ఉన్నారు. ఈ రెండు జీవోల ద్వారానే అర్థం అవుతుంది, మేమేం చెప్పక్కర్లా. కాబట్టి తక్షణమే ఎదక అధికార యంత్రాంగం కానీ కలెక్టర్ గారి విషయం మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే కలెక్టర్ గారు ఆదేశాల మేరకు జీవో మొత్తం చదివితే కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మాత్రమే మేము చేస్తున్నామని చెప్పి జిల్లా యంత్రాంగం జీవోని తయారు చేసినటువంటి పరిస్థితి. ఇది కరెక్ట్ కాదు కదా. మీరు ఎవరు ప్రోత్బలంతో రాజకీయాన్ని నడుపుతా ఉన్నారు, లేదు మీరు ఎవరు ప్రోత్బలంతో జిల్లా యంత్రాంగాన్ని నడుపుతా ఉన్నారు. మీరు సామాజిక న్యాయం లేదా? సామాజిక కోణంలో మీరు పనిచేయట్లేదా? ఒకసారి ఆలోచన చేయాలి. మీరు ఐఏఎస్ ఆఫీసర్గా పశ్చిమ గోదావరి జిల్లాకి మీరు రావటం చాలా సంతోషకరం. ఒక చారిత్రాత్మక చరిత్ర అనేటువంటి వ్యక్తిగా మీకు గొప్ప చరిత్ర ఉంది. మీరు ఈ విషయంలో మీరు చారిత్రాత్మకంగా మీరు ఒకసారి ఆలోచించాలని హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం. ఇవాళ గిరిజన సంఘాల పక్షాన తక్షణమే ఈ విషయం కనుక మీరు యాక్షన్ తీసుకోకపోతే న్యాయస్థానాల్ని ఆశ్రయించే పని ఉంటుంది. లేదా ఏ విధంగా ఉంటుందో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన సంఘాలన్నీ కూడా ఏకమైపోతున్నాయనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ, కూటమి పాలనలో సామాజిక న్యాయం జరగటం లేదు. కూటమి పాలనలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలంటే సులకన అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఈ రెండు జీవోల ద్వారా అర్థమైందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ, రానున్న కాలంలో ఈ జీవాల మీద మీరు తక్షణమే కనుక చర్య తీసుకోకపోతే న్యాయస్థానాల్ని ఆశ్రయించి మా హక్కులు మేము సాధించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా గిరిజనులకు రావాల్సినటువంటి హక్కులు మేము సాధించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనే విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, సంచార జాతుల సంఘం తరఫున కూడా గిరిజన సంఘాలకు పూర్తి మద్దతు ఇస్తూ రానున్న కాలంలో ఉన్న ప్రజా సంఘాల ద్వారా, ఉన్న మిత్రపక్ష పార్టీల ద్వారా అన్ని పార్టీల మద్దతుతోటి మరింత ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ
చైర్మన్గా ముందు ఎస్టీలు కేటాయించారండి, ఎస్టీ రిజర్వేషన్ చేశారండి ముందు జీవోని. రెండో రోజుకి మళ్ళా జనరల్ చేశారండి, ఓసీ మహిళ చేశారండి. పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడా కూడా ఎస్టీ చేయలేదండి. గతంలో పాలకొల్లు మార్కెట్ యార్డు ఎస్టీలకు ఇచ్చారండి, ఎస్టీలు కేటాయించారండి రిజర్వేషన్. ఇప్పుడు ఎక్కడా కూడా కేటాయించలేదండి. ఇది కొంచెం బాధాకరమైన సంఘటన. ఈ విషయం ఒకసారి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఎస్టీలకి హక్కును కల్పించండి వారు. ఎందుకంటే ఇంతవరకు రాజకీయ ప్రాతినిధ్యం లేనటువంటి సామాజిక వర్గాలు వాళ్ళకి ఇచ్చాం, మనం రిజర్వేషన్ ఇచ్చాం రాజ్యాంగం ప్రకారం. ఇచ్చిన మళ్ళీ యథావిధిగా ఓసీ చేయటం అనేది కొంచెం బాధాకరమైన పరిస్థితి. ఒకసారి ఈ విషయం మీద దృష్టి తీసుకెళ్ళండి, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి యథావిధిగా కనుక మనం ఎస్టీలకు ఇచ్చినట్లయితే వాళ్ళ ఆత్మగౌరవాన్ని మనం కాపాడినట్టు అవుతుంది. సీనియర్ భీమవరం.